ఫస్ట్ సినిమాతోటే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన డైరెక్టర్స్ ఎవరో చూద్దాం. నెంబర్ వన్ పూరి జగన్నాథ్ గారు. తన ఫస్ట్ మూవీ అయిన బద్రి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చాడు. నెంబర్ టూ ఆర్జీవి గారు. తన ఫస్ట్ మూవీ అయిన శివ సినిమాతో ట్రెండ్ సెట్ చేసి కని విని ఎరగని బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చాడు. నెంబర్ త్రీ తేజ గారు. తన ఫస్ట్ మూవీ ఉదయ్ కిరణ్ గారితో తీసిన సినిమా చిత్రం. ఈ సినిమా కూడా హిట్ అయింది. నెంబర్ ఫోర్ సుకుమార్ గారు. తన ఫస్ట్ మూవీ అయిన ఆర్య వన్ సినిమాతో ఇండస్ట్రీకి హిట్ ఇచ్చాడు సుకుమార్ గారు. నెంబర్ ఫైవ్ ప్రశాంత్ వర్మ. తన ఫస్ట్ మూవీ అయిన ఆ సినిమాతో ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ని ఇండస్ట్రీకి తీసుకువచ్చి హిట్ కొట్టాడు. నెంబర్ సిక్స్ సందీప్ రెడ్డి వంగ. తన ఫస్ట్ మూవీ అర్జున్ రెడ్డి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చాడు. నెంబర్ సెవెన్ త్రివిక్రమ్ గారు. తన ఫస్ట్ మూవీ అయిన నువ్వే నువ్వే సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. నెంబర్ ఎయిట్ కొరటాల శివ గారు. తన ఫస్ట్ మూవీ అయిన మిర్చి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చాడు. నెంబర్ నైన్ శేఖర్ కమ్ముల గారు. ఆనంద్ సినిమాతో హిట్ కొట్టాడు. లాస్ట్గా నెంబర్ టెన్ ఎస్ఎస్ రాజమౌళి గారు. తన ఫస్ట్ మూవీ అయిన స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాతో ఇండస్ట్రీ రికార్డ్ తిరగా రాశాడు డైరెక్టర్ రాజమౌళి గారు. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.